హలో అండి, welcome to SKP handlooms. Mangalagiri పట్టులో గట్టిన చీరలు అండి ఇవి. ఇవి కూడా ప్రజెంట్ మనం ఆఫర్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి శారీ అంతా కూడా ఈ రకంగా గట్టి నేతలో వస్తుందండి. వీవింగ్ అంతా కూడా బోత్ సైడ్స్ ఈ రకంగా కడ్డీ బార్డర్స్ వస్తాయి. శారీ కలర్ రెడ్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా గ్రీన్ కలర్, పెసర్ అంటారు కదా, మెహందీ గ్రీన్ యాక్చువల్లీ. చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లేన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్లేన్లో రెడ్ కలర్ ఉంటుంది. పళ్ళులో మనకి మల్టీ కలర్ స్ట్రైప్స్ అయితే వస్తాయి. ఓకేనా, బోత్ సైడ్స్ కూడా గోల్డెన్ జరీ వీవింగ్లో కడ్డీ బార్డర్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఒక 20 కలర్స్ వరకు ఉన్నాయి. ఇది యాక్చువల్గా మనం 1400 రూపీస్ వరకు సేల్ చేసేవాళ్ళము. ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయి. 25% ఆఫర్ అయితే ఉందండి వీటికి. ఏంటంటే జస్ట్ మనకి 1050 రూపీస్కి మాత్రమే శారీస్ ప్రజెంట్ అయితే ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ అయితే ఈ శారీస్ వరకు మాత్రమే ఉంటుంది. సో వీలైనంత త్వరగా మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే బుక్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కాకపోతే మనకి కాటన్ పట్టు మిక్స్లో గట్టి నేత అవ్వడం వల్ల కొంచెం స్టిఫ్నెస్ ఉంటుందండి. ఇవి ఏంటంటే మెయిన్గా మనకి పెట్టుబడులకు అయితే చాలామంది యూజ్ చేస్తారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు బ్లౌజెస్ మీద, ఎందుకంటే గట్టి నేత చీర, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకు వర్క్ చేసినా ఆగుద్ది. చూడండి, ఇవి చాలా కలర్స్ అయితే చూపించాను, ఒక 20 కలర్స్ వరకు చూపించాను. అన్నీ కూడా మనకి మంచి కలర్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. 1400 వర్త్ శారీ ప్రజెంట్ ఆఫర్లో 1050 రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి నార్మల్ శారీ బ్లౌజ్ టైప్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం వీటిలోనే డిఫరెంట్ మోడల్ పోచంపల్లి బార్డర్. ఇందాక మనం కడ్డీ బార్డర్ చూసాం కదా, ఇది వచ్చేసి పోచంపల్లి బార్డర్. అలాగే శారీ అంతా కూడా లైన్స్ వస్తాయండి. లైన్స్ కూడా ఇక్కత్ వీవింగ్ లైన్స్ ఉంటాయి, మల్టీ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి శారీ కలర్, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. మనకి ఆనంద బ్లూ అంటాం కదా, ఆ కలర్ ఇది. మల్టీ కలర్ జరీ స్ట్రైప్స్ ఉన్నాయి పళ్ళులో. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఈ రకంగా కాంట్రాస్ట్లో శారీ అంతా కూడా ఈ రకంగా మనకి ఇక్కత్ వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి. బోత్ సైడ్స్ పోచంపల్లి బార్డర్స్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, ఒక 15 to 20 colours అయితే ఉన్నాయి. ఇవి కూడా ప్రీవియస్గా మనం 1400 సేల్ చేసేవాళ్ళము. 25% ఆఫ్ అయితే ఉంది. జస్ట్ 1050 రూపీస్ మాత్రమే ఈ శారీస్. ఆల్మోస్ట్ ఈ వీడియోలో నేను చూపించే మోడల్స్ అన్నీ కూడా మీకు జస్ట్ 1050 రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు నచ్చిన మోడల్లో ఏదైనా కలర్ నచ్చితే వెంటనే అయితే బుక్ చేసుకోవచ్చు. అలాగే హోల్సేల్గా బల్క్లో కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ప్రజెంట్ మీరు పర్చేస్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో నుంచి మనం మళ్ళీ నార్మల్ రేట్సే పెడతాము. సో ఈ ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇది గ్రేలో రాణి పింక్, ఆరెంజ్కి వైలెట్ కలర్. నెక్స్ట్ మన ఆరెంజ్లోనే కొంచెం డార్క్ షేడ్ గోల్డ్ స్పాట్ అంటాం కదా, ఆ కలరు. దానికి వచ్చేసి ఆనంద బ్లూ పళ్ళు బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. స్టాక్ కూడా మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, జస్ట్ 1050 రూపీస్ మాత్రమే. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి, పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది, గట్టి నచ్చారా. చూడండి, పెట్టుబడులకి అయితే చాలామంది ఎక్కువగా అడుగుతుంటారు మమ్మల్ని. సో ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇవండి మోడల్లో కలర్స్ అయితే ఇవి. ఇప్పటి వరకు నేను చూపించిన కలర్స్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలన్నా మీరు వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే మేము పంపిస్తామండి. అలాగే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇందులోనే మనం గట్టి నెత్లోనే నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇదేంటంటే లంగావోని స్టైల్ శారీస్ వస్తాయి. ఇవి మనకి బోత్ సైడ్స్ కూడా కడ్డీ బార్డర్స్ వచ్చి ప్లేన్ వస్తుంది శారీ అంతా. మనకి అప్పర్ పార్ట్ అంతా ఈ రకంగా లెమన్ ఎల్లోలో ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ రకంగా కడ్డీ మనకి కడ్డీ స్ట్రైప్స్ అయితే కడ్డీ వీవింగ్ స్ట్రైప్స్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కుచ్చిళ్ళ పార్ట్. అలాగే బ్లౌజ్ కూడా మనకి వైలెట్ వస్తుంది ఈ శారీస్కి. లంగావోని స్టైల్ శారీస్ కదా, అప్పర్ పార్ట్ అంతా లెమన్ ఎల్లో వస్తుంది మనకి. అలాగే కుచ్చిళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసరికి వైలెట్ వస్తుంది. పళ్ళు ఇది చూడండి, ఇవి కూడా గట్టి నేతలో కడ్డీ బార్డర్స్తో వస్తాయండి. సేమ్ ఆఫర్ 1400 వర్త్ శారీ ఇది మనకి ఆఫర్లో 1050 రూపీస్ మాత్రమే. చూడండి, ఇది వచ్చేసి అప్పర్ పార్ట్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో రెడ్ కలర్ కుచ్చిళ్ళు వస్తాయి. ఇది రెడ్ కలర్ శారీ వస్తుంది. కుచ్చిళ్ళు వచ్చేసరికి ఇలా ఆర్ బ్లూ వస్తుందండి. ఇలా మీకు అర్థమయ్యేటట్టుగానే నేను పెడుతున్నాను శారీస్. చూడండి, ఇది వచ్చేసి ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి వీటిలో. చూడండి, లైట్ మనకి శాండిల్ వైట్కి రాణి పింక్ కలర్ కుచ్చిళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, Lux green sari, violet colour కుచ్చిళ్ళు బ్లౌజ్. ఈ రకంగా కలర్స్ ఉన్నాయండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. లైట్ వెయిట్ వస్తాయండి శారీస్. గట్టి నేతలో పొట్టు కాటన్ మిక్స్ అండి. బోత్ సైడ్స్ కూడా కడ్డీ బార్డర్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా గోల్డెన్ జరీలోనే ఉంటాయి. ఇదేంటంటే ఎంగేజ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఎందుకంటే లంగావని స్టైల్ కాబట్టి కొంచెం ఎంగేజ్ వాళ్ళు, మీడియం ఏజ్ వాళ్ళు వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. మనకి 1050 రూపీస్కి మాత్రమే ఆఫర్లో వస్తున్నాయి. సో వీలైనంత త్వరగా నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము. అలాగే బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తాము. హోల్సేల్గా ఎవరైనా కావాలి అనుకున్నా కూడా కాంటాక్ట్ చేయండి. ఒకసారి షాప్ను కూడా విజిట్ చేస్తే మీరు క్వాలిటీ చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
చూడండి, ఇది వచ్చేసి రత్నావళికి సంపెంగ కలర్ వస్తుందండి. కుచ్చిళ్ళు బ్లౌజ్ హనీ కలర్ అంటాం కదా, ఆ కలరు. చూడండి, yellow shade with red colour combination. Next ఇది కూడా ఎల్లోలోనే బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్ చార్ట్ అండి. రెగ్యులర్గా మనకి మూవ్ అయ్యే కలర్స్ ఇవన్నీ కూడా. చూడండి, ఈ రకంగా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి ఇందులో. ఒక్కొక్కటి 3 to 5 pieces అయితే ఉన్నాయి. కానీ వీలైనంత త్వరగా మీరు పర్చేస్ చేసుకోవాలండి, లేకపోతే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా తీసుకుంటారు కస్టమర్స్. సో మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే డిలే చేయకుండా తొందరగా పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి లంగావోణి స్టైల్లో ప్లేన్ చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చెక్స్ చూద్దామండి. ఇట్లా ప్లేన్ వద్దు, చెక్స్ కావాలి అనుకుంటే ఈ రకంగా చెక్స్ అయితే ఉన్నాయి. బిగ్ చెక్స్ వస్తాయండి. చూడండి, ఇది శారీ. బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ ఉంటాయి. దీనికి ఏంటంటే కుర్చీలు బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ వస్తుంది. ఇట్లా శారీ అప్పర్ పార్ట్ అంతా పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు ఈ రకంగా ఉంటుంది. కుర్చీలు బ్లౌజ్ ఈ రకంగా బ్లూ కలర్లో ఉందండి. జస్ట్ మనకి శారీ అప్పర్ పార్ట్ వరకు డిఫరెన్స్ ఉంటుంది శారీకి, రిమైనింగ్ అంతా సేమ్ వస్తుంది. చూడండి, వీటిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. ఒక 10 to 15 colours అయితే ఉన్నాయి వీటిలో. చూడండి, ఇది ఒక కలర్. మీకు ఏదైనా అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ అడగండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఓపెన్ పిక్స్ కానీ ఓపెన్ వీడియోస్ అడిగితే మేము ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇవి కూడా మన కాస్ట్ వచ్చేసి జస్ట్ 1050 రూపీస్ మాత్రమే. 25% ఆఫర్ ఉందండి. ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇది కూడా మనకి కలర్ బాగాలేదనడానికి లేదు, Different different colour combinations, quality కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో Mangalagiri పట్టు కాటన్ మిక్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, గట్టి నేచర్లు. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీటిలోనే మనకి గట్టి నేతలోనే ఇట్లా కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి జరీ చెక్స్ వస్తుంది కడ్డీ బార్డర్తో. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి ఓన్లీ స్ట్రైప్స్ వరకు వస్తాయి బ్లౌజ్ కాంట్రాస్ట్లో. శారీ అంతా చెక్స్. ఇది ఒక శారీ. అలాగే ఇందులోనే ప్రింటింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింటింగ్ వచ్చి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పోచంపల్లి బార్డర్స్ అయితే ఉంటాయి. బ్లాక్ కలర్ అండి పళ్ళు బ్లౌజ్. ఇది మనకి మస్టర్డ్ ఎల్లో వచ్చి ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా పోచంపల్లి బార్డర్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి checks pattern, thread weaving checks వస్తాయి. ఫస్ట్ మీరు జరీ వీవింగ్ చూసారు కదా, ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్. పళ్ళు బ్లౌజ్ ఈ రకంగా ఉంటుంది చెక్స్లోనే. ఇవైతే ప్రజెంట్ కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయండి మోడల్స్లో. సో ఇవి ఏంటంటే జస్ట్ మీకు 900 రూపీస్ మాత్రమే. ఈ శారీస్ వరకు మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ శారీస్ వరకు మాత్రం 900 రూపీస్ మాత్రమే పడతాయి. ఎందుకంటే జస్ట్ మనకి కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి వీటి వరకు ఇంకా మనం తగ్గించి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి ప్లేన్లోనే బిగ్ కడ్డీ బార్డర్ వస్తుంది. సేమ్ మనకి థిక్ వీవింగ్ వస్తుంది, కాకపోతే వీటికి పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ వస్తాయి.
చూడండి, ఇది ఒకటే ఈ మోడల్లో ఇదొకటే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్. రిమైనింగ్ అన్నీ కూడా మనకి రన్నింగ్ వస్తాయి. చూడండి, కడ్డీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బిగ్ బార్డర్ కావాలనుకునే వాళ్ళు ఈ శారీస్ తీసుకోవచ్చండి. ఇవి కూడా జస్ట్ 900 రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. ఒక 6 to 7 colours మాత్రమే ఉన్నాయి. సో అందుకనేసి మేము ఆఫర్ కంటే కూడా ఇంకా తగ్గించి ఇస్తున్నామండి. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ బుక్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా మనకి గట్టి నేతలో వస్తాయి. మనకి కాటన్ పట్టు మిక్స్లో మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నామండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఈ వీడియో వరకు మాత్రమే, అలాగే ఈ శారీస్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో నచ్చిన శారీ వెంటనే బుక్ చేసుకోండి.